చాలా మంది వెళ్ళారు కానీ ఒక వ్యక్తి ముఖ్యమంత్రిగా పనికి రాడు అలాంటి వ్యక్తి వచ్చాడన ఇదేళ్ళు నిరూపించిన ఏకైక వ్యక్తి మొన్నటి వరకు నాడు పేరు కూడా చెప్పకూడదు కానీ అలాంటి వ్యక్తి తను అంటే ఇప్పుడు నేను నిరూపించాలి ఎలాంటి వ్యక్తులు ముఖ్యమంత్రిగా ఉండాలో దానికి ఆదర్శంగా నేను నిరూపించాల్సిన బాధ్యత నా పైన ఉంది ఇప్పుడు ఈ రెండు కాంట్రడిక్షన్ మొన్నటి వరకు మీరు చూస్తే పరదాలు కట్టేసేవాళ్ళు ఎక్కడ పోయినా పరదాలు ఎక్కడన్నా ఒక మురి ఉంటే మురిక్ కూడా పరదా కట్టేసేవాడు కనపడకుండా దాస్తే దాగుతుందా మురికి వాసన రాకుండా ఉంటుందా అని అడుగుతున్నా మిమ్మల్ని సమస్యలు పరిష్కారం చేయడానికి ప్రభుత్వాలు ఉండాలనే కాని సమస్యల్ని దాచిపెట్టి మనసును చంపుకొని బ్రతకడమో లేకుంటే ఇంకొక విధంగా చేయడం కరెక్ట్ కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నేను రాజకీయాలు మళ్లీ మాట్లాడతాను ఈరోజు వచ్చిన పని గురించి ఒకసారి మీ అందరితో నేను మాట్లాడతాను ఈరోజు మీరందరూ చూస్తే ఇది ఒక హిస్టారికల్ ఎన్నిక అయితే ఈరోజు నేను వచ్చింది పెన్షన్ పండుగ ప్రతి నెల మొదటి తారీఖున మొన్నటి వరకు అన్నారు మీరు చూశారు వాలంటీర్లు పెట్టాం వాలంటీర్లు పెట్టాం కాబట్టి వాలంటీర్లే ఇచ్చారు ఎన్నికల్లో వాలంటీర్లు వద్దని చెప్పి ఎన్నికల కమిషన్ ఆదేశాలు ఇస్తే ఈ ముసలవాళ్ళని పంచాయతీ ఆఫీసుకి తిప్పి తిప్పి ముప్పై మూడు మందిని ఆ రోజు ప్రభుత్వం చంపేసే పరిస్థితికి వచ్చింది మంచి ఎండలు మే నెలలో ఎండల్లో తిప్పి దిక్కుదిలిని పరిస్థితిలో ఏప్రిల్ మేలో ముప్పై మూడు మంది చనిపోయారు మేము ఆ రోజు పోరాడాం అయినా కూడా ఏం లేదు ఈరోజు గ్రామ సచివాలయం ఉంది లక్ష ఇరవై వేల మంది ఉన్నారు లక్ష ఇరవై వేల మందిని ఉపయోగించుకుంటే నలభై యాభై పెన్షన్లు ఇస్తే అయిపోతాయి ఈ రోజు అందుకనే ఆ పట్టుదలతోనే గ్రామ సచివాలయ సిబ్బందితో ఒకే రోజు రాష్ట్రంలో అందరికీ పెన్షన్ ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టా ఎందుకు జరగదో చూపించాలని అంటే ఒక మోసం చేసినప్పుడు ఏదైనా సరే ప్రజాహితం హితం కోసం పనిచేయాలి తప్ప చేసింది రైట్ నిరూపించడానికి లేకుంటే వేరే ప్రత్యామ్నాయం లేదని చెప్పడానికి ఆ రోజు మీ అందరినీ కూడా ఇది చేసే పరిస్థితికి వచ్చారు దగా మోసం మాట్లాడితే అబద్దాలు నిన్ను కూడా మీరు చూస్తా ఉంటారు అనునిత్యం ఐదేళ్ళు అబద్దాలతో బతికారు ఇప్పుడు కూడా అబద్ధాలతో బతకాలనుకుంటున్నారు నా దగ్గర అది వీడల్ల కాదు వాస్తవాల్ని ప్రజలకు చెప్పి మీలాంటి అబద్దాల కోరిని శాశ్వతంగా రాజకీయాలు లేకుండా భూ సమాధి చేసే బాధ్యతలు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ తీసుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఈ సందర్భంగా ఒక మాట కూడా చెప్పాలి మొన్న నేను అదే మరి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరం కూడా ఎన్నికల ముందే జట్టు కట్టామంటే దానికి కారణం ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఒక్కటి కూడా చీలకూడదని ఎప్పుడైతే రెండు పార్టీలకు ఒక అవగాహనకు వచ్చామో ఆ రోజే ఎన్నికలైనాయనే అభిప్రాయంతో అందరూ వచ్చారు ఆ తర్వాత బీజేపీతో కలిసాం మూడు పార్టీల కలే కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఈ రాష్ట్ర ప్రయోజనాలు ఆశించి ఇప్పుడుండే ప్రస్తుత పరిస్థితులు ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలదొక్కుకోవాలని ఆలోచనతోనే చేశాం నేను చేసింది మేము చేసింది సరైన నిర్ణయమని కులాలకు మతాలకు ప్రాంతాలకు అతీతంగా బ్రహ్మాండంగా గెలిపించారు నా చరిత్రలో ఎన్నో ఎన్నికలు చూశాను గాని పదకొండు సీట్లతో గెలిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తే ఇది ఒక చరిత్ర ఎప్పుడు కూడా ఇన్ని తక్కువ సీట్లు ఎవరికీ రాలేదు అంటే ప్రజల నిర్ణయం అది దాన్ని మేము ఇంకొకటి కూడా చెప్తున్నాను మేము ఎప్పటికి కూడా ఇక్కడ ఉండే మా నాయకులు మొత్తం రాష్ట్రంలో ఉండే నాయకులు ఎప్పుడు మీకు సేవకులుగా ఉంటాం తప్ప పెత్తందారులుగా ఉండమని మరొక్కసారి మీ అందరికి ఆమె ఇస్తున్నా ఎక్కడ పోయినా సింపుల్గా ఉండడం ఇదే మరిగా రచ్చబండ మీద కూర్చోవడం మీ సమస్యలు వినడం పరిష్కారం చేయడం ఇది మాకిచ్చింది ఒక బాధ్యత అంతేగాని ఇది ఒక అధికారం కాదు ఆ విషయం కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను ఇప్పుడు సబ్జెక్టుకు వస్తే మొట్టమొదటిసారిగా పెన్షన్ ఇచ్చింది ప్రారంభించింది నందమూరి తారక రామారావు గారు ఆ రోజు ఆయన ఇచ్చింది ముప్పై ఐదు రూపాయలు అప్పట్లో ముప్పై ఐదు రూపాయలు ఒక కుటుంబానికి పెద్ద వెసులుబాటు అక్కడి నుంచి మేము వాళ్ళ తర్వాత వస్తాను నేను వస్తాను తొంభై నాలుగు తొంభై ఐదులో డెబ్బై ఐదు రూపాయలు చేశాను ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు వరకు ఆ డెబ్బై ఐదు వేల డెబ్బై ఐదు రూపాయలు రెండు వందల రూపాయలు అయింది నేను వచ్చిన వెంటనే రెండు వందల రూపాయల్ని వెయ్యి రూపాయలు చేశాను మళ్లీ రెండు వందల రూపాయల్ని రెండు వేలు చేశాను